హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel me crazy Bhavana. అందరూ బాగుండాలి, అందరికీ ఆ శివుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మా ఫ్యామిలీతో కలిసి ఎక్కడికి వెళ్తున్నాను, ఈరోజు ఏం చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. మహాపుణ్యక్షేత్రం శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం కోటప్పకొండ. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఎక్కడున్నా సరేనండి, శివరాత్రికి ముందు రోజు వచ్చే ఏకాదశికి మేము అంతా ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్కి వచ్చి స్వామివారికి అయితే పొంగళ్ళు చేసుకుంటాము. అలాగే స్వామివారిని దర్శించుకొని ఇక్కడ స్వామివారిని సేవించడం వల్ల మనకు ఉన్న గ్రహ బాధలన్నీ కూడా పోతాయి. ఈశ్వరుణ్ణి ఒక్కసారి మనం దర్శించుకుంటే జాతకంలో గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే మిగిలిన గ్రహాలు ఏవైనా సరే, పాపగ్రహాల బలం ఉన్నా కూడా గురుగ్రహం బలంగా ఉంటే మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. అలాగే మనం ప్రతి పనిలోనూ ఫలితాన్ని పొందుతాము. ఆ ఫలితం మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనము శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం అయిన కోటప్పకొండకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి బాధలు ఉన్నాయన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడైతే కొండపైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామిని అలాగే వినాయక స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు ఉండకుండా కమిటీ వాళ్ళు చూడండి ఎంత బాగా చక్కగా టెంట్లతోటి చల్లని వాతావరణం ఉండేలా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ భోజనానికి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండదండి. ఎంతమంది జనం వచ్చినా సరే ఆ అన్నతీర్థ ప్రసాదాలు ఫ్రీగా పంచుతారు. ఇంకా నేనైతే లేట్ చేయకుండా స్వామివారికి మనసులో తలుచుకొని దండం పెట్టుకొని పొంగళ్ళు అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
ఇంకా పొంగల్తో పాటు ఇక్కడ సంతానం లేని వారు ఉయ్యాలలు కడతారు. అలాగే పెళ్లి కాని వాళ్ళు ఉద్యోగం కోసం, కొత్తింటి కోసం, ఎటువంటి కోరికలైనా సరే అండి, ఒకసారి ఇక్కడికి స్వామివారిని నమ్మి వచ్చి మనం మన కోరిక నెరవేరాలి స్వామి నువ్వే దిక్కు అని నమస్కారం చేసుకొని ఆ స్వామిని మనసులో ధ్యానిస్తూ ఆయనను సేవించుకుంటే మన కోరికలన్నీ తీరి మనం మంచి ఫలితాలను అయితే పొందుతాము. ఇలా పొంగల్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు దగ్గర మనం నైవేద్యం అయితే సమర్పిస్తాము. ఎందుకంటే టెంపుల్లోకి అయితే జనం రద్దీగా ఉండడం వల్ల అయితే లోపలికైతే దేవుడికి నైవేద్యం పెట్టేంత టైం అయితే ఉండదన్నమాట. అందువల్ల మనం ఏం చేస్తామంటే నైవేద్యం ఇక్కడే పెట్టుకొని టెంకాయ అలాగే పసుపు కుంకుమ అన్నీ ఇక్కడ వేసుకొని వెళ్తామన్నమాట. మేము పొంగలి పెట్టిన వెంటనే ఇప్పుడు చూడండి మీకైతే అక్కడ కనిపిస్తుంది అనమాట మా హస్బెండ్ పూజ చేసే దగ్గర అట్లా నైవేద్యం పెట్టాము. ఒక కోతి వచ్చేసి అయితే దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఇంకా చెయ్యి అయితే కాలిపోయింది. నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఇది శివరాత్రి రోజు సాయంత్రం కొండ కింద అనమాట. ఎలా ఉంటుంది మీకు చూపిద్దామని చెప్పి మా హస్బెండ్ జైంట్ వీల్ ఎక్కి వీడియో అయితే చేశారు ఫ్రెండ్స్. అలాగే చెప్పుకుంటే ఇక ప్రభలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా జాగారం చేసే వాళ్ళు అయితే ప్రభల దగ్గరకు వచ్చి నైట్ అంతా స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.